గుంటూరులోని కొత్తపేటలో రాష్ట్ర బీసీ సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. ఇందులో భాగంగా బీసీ సమన్వయ కమిటీలో నూతనంగా మహిళా కమిటీని ఏర్పాటు చేశారు. రాష్ట్ర గౌరవ అధ్యక్షురాలుగా దేవి, చైర్మన్ గా వేమేశ్వరి, అధికార ప్రతినిధిగా నాగ మల్లేశ్వరి తదితర సభ్యులతో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం వివరాలను బీసీ సమన్వయ కమిటీ ప్రతినిధులు లక్ష్మీనారాయణ, రమణ మల్లేశ్వరి, వేమేశ్వరి మీడియాకు వివరించారు. కులగణనపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. కులగణన సాధన కొరకు ఏప్రిల్ 11వ తేదీన పూలే విగ్రహాల వద్ద ఆందోళన నిర్వహిస్తున్నట్లు వారు వెల్లడించారు.
కమిటీ
మరే కూర్చోండి, కూర్చుంటే క్లిప్పింగ్ కుర్చీలు
కొన్ని స్లోగన్స్ చెప్పు.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, చేయాలి కులగణన, చేయాలి కులగణన, చేయాలి బీసీల కులగణన. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
ఓట్లు మాయే, ఓట్లు మాయే.
నా పేరు I Vemeswari. నేను మహిళా సమన్వయ కమిటీ రాష్ట్ర చైర్మన్. ఈరోజు ఈ గుంటూరు జిల్లాలో మహిళా సమన్వయ కమిటీ సదస్సుని మన దేవిగారి, పొట్లూరు దేవిగారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇది ఒక శుభపరిణామం. అలాగే ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఏంటి అంటే, ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీల్ని అణిచివేస్తూ ఉన్నారు. మేము జనాభాలో చాలా ఎక్కువ శాతంలో ఉన్నప్పటికీ ప్రాతినిధ్యంలో మాత్రం చాలా వెనకబడిపోయి ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు బీసీలకి దాపురిస్తూ ఉంది. కాబట్టి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ ఒకటే అడుగుతూ ఉన్నాము, మీరు ఎందుకని చెప్పేసి సమగ్ర కులగణన చేయడం లేదని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. మాకు రావాల్సినటువంటి హక్కుల్ని కొద్దిమంది మాత్రమే దీన్ని అనుభవిస్తూ ఉన్నారు. మాకు చట్టసభల్లో కానీ అసెంబ్లీల్లో కానీ స్థానిక సంస్థల్లో కానీ మాకున్నటువంటి రిజర్వేషన్లు వాళ్ళు లాక్కొని మా యొక్క హక్కుల్ని కాలరాస్తూ ఉన్నారు. కనీసం మానవ హక్కులు కూడా బీసీల వైపు తొంగి చూసేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఒకసారి ఆలోచించాలి. పక్కనున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం బీసీల్ని మరి చట్టం చేసి వాళ్ళకి రావాల్సినటువంటి రిజర్వేషన్లు అమలు చేస్తారని చెప్పేసి అసెంబ్లీలో ప్రకటన చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచించాలని చెప్పేసి మేము బీసీలుగానే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న
మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ సభ ముఖ్య ఉద్దేశం వచ్చేటప్పటికి బీసీ సమన్వయ కమిటీ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే బీసీలకు అనేది అన్యాయం జరుగుతుంది కాబట్టి బీసీలు జనగణన జరగాలి, దాంట్లో బీసీ కులగణన అనేది కంపల్సరీ జరగాలి. ఇప్పుడు ప్రత్యేకంగా మనం చూసాం, తెలంగాణలో ఆల్రెడీ జరిగింది. దాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆల్రెడీ ఈ బీసీల యొక్క కుల జనగణన జరగాలి. ఎప్పుడైతే బీసీల యొక్క కుల జనగణన జరుగుతుందో ఆటోమేటిక్గా బీసీలకు అనేది ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ విద్యపరంగా కూడా న్యాయం జరిగిద్ది అనేది మా ముఖ్య ఉద్దేశం.
ఎందుకంటే ఇప్పుడు చట్టసభల్లో కానీ స్థానిక సంస్థల్లో కానీ ఎక్కువ శాతం ఉన్న బీసీలు మహిళలు కానీ మరి పురుషులు కానీ ఎవరైనా సరే వీళ్ళకి అవకాశాలు అనేది లేదు. ఎప్పుడైతే కుల జనగణన అనేది జరుగుతుందో అప్పుడు మాకనేది బీసీలకు అనేది న్యాయం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మేము ఈరోజు బీసీలు అట్లానే ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీ మహిళలు అందరిని కూడా కలుపుకొని మరి మండలాల స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా రేపు ఏప్రిల్ 11వ
రోజున ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గుంటూరు జిల్లా రావటం జరిగింది. ముఖ్య ఉద్దేశం మరి ఈ రాష్ట్రంలో బీసీ కులగణన తీయమని చెప్పేసి ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యమాలు నడుస్తున్నాయి. దీనిలో భాగంగా మరి ఆంధ్రప్రదేశ్లో బీసీ సంఘాలన్నింటినీ కలిపి ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా బీసీ కులగణన తీయాలని చెప్పి ఏప్రిల్ 11న మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి రోజున జ్యోతిరావు పూలే విగ్రహాల దగ్గర నిరసన కార్యక్రమం, శాంతియుత నిరసన కార్యక్రమం చేపట్టాలని మరి రాష్ట్ర పర్యటనలో ఈ రోజున గుంటూరు జిల్లా రావడం జరిగింది. మరి గుంటూరు జిల్లాలో మహిళా విభాగాన్ని కూడా రాష్ట్ర బీసీ సమన్వయ కమిటీ మహిళా విభాగాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇకనైనా గమనించాలి, పక్క రాష్ట్రమైన తెలంగాణ ప్రభుత్వం బీసీ కులగణన తీసి 42% బీసీలకి ఈ రోజున రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి బీసీ కులగణన మొత్తం జనాల కులగణన తీసి 52%గా బీసీ కులగణన రావడం జరిగింది. ఆ లెక్కలు కూడా మా దగ్గర ఉంది. మరి 52% మాకు ఆ లెక్కల ప్రకారం ఇస్తారా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మీద మీకు నమ్మకం అయితే మళ్ళీ కులగణన తీసి మా వాటా ఎంతో, మా జనాభా ఎంతో మాకు వాటా ఇవ్వాల్సిన అవసరం ఉందని.